హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మీకు ఆకివీడులో ఆది పరాశక్తి మాలాపీఠం ఇది ఏ విధంగా వేసుకుంటారు, ఇక్కడ మాలధారణ ఎలా చేస్తారు అన్నది మీకు వీడియో మొత్తం చూపిస్తాను. ఇది ఆకివీడులో డీలక్స్ షాప్ వారు ఈ ఆది పరాశక్తి మాల అనేది జయ గారు వేస్తారండి. ఈవిడి వాళ్ళ అమ్మగారు ఫస్ట్ ఒకసారి రాజమండ్రి వెళ్ళినప్పుడు ఈ మాల గురించి తెలుసుకుని ఆవిడ ఈ ఆది పరాశక్తి మాల అనేది వేసుకున్నారంట. అక్కడి నుంచి వచ్చిన తర్వాత చాలామంది అడగడంతో ఒకరు ఇద్దరు, ఇద్దరు నలుగురు అలా ప్రతి సంవత్సరం ఈ మాలధారణ అనేది ఆది పరాశక్తి అమ్మవారికి మాల అయితే వేసుకొని, వేసుకోవడం కాదండి, వేళ్ళే వేసి ఆ చెన్నై దగ్గర మేల్మరువత్తూర్ అనే అమ్మవారి టెంపుల్కి అయితే తీసుకెళ్తారు. ఓం శక్తి పరాశక్తి ఆదిశక్తి అలా నామం చెప్పుకుంటూ నలభై ఒక్క రోజు కానీ, ఇరవై ఒకటి కానీ, ఐదు రోజులు, పది రోజులు, ఒక్కరోజు ఇలా ఎన్ని రోజులైనా సరే అవకాశాన్ని బట్టి మాల వేసుకుని చెన్నై దగ్గర ఉన్న మేల్మరువత్తూర్ ఆదిపరాశక్తి అమ్మవారికి గుడికి వాళ్ళే తమ కూడా జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకువస్తారు. ఆ వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం రోజు రోజుకి ఈ మాలధారణ అనేది పెరుగుతూ వస్తుంది. ఒకరితో స్టార్ట్ అయిన ఈ మాలధారణ ఇప్పటికి రెండు వేల మంది, మూడు వేల మంది మాలలు అయితే వేసుకున్నారండి. ఇది చూడడం అంటే ఆషామాషీ కాదు, ఎంతో అదృష్టం ఉంటేనే ఇంతమంది మాలధారణ మనం తనివి తీరా చూడొచ్చు. అంతేకాకుండా వీళ్ళందరూ ఒకే ట్రైన్లో చెన్నై వెళ్తారు. ఆ వీడియోలు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. ఇక్కడ మీకు మాలధారణ చేసిన తర్వాత ఇడుముళ్ళు కట్టుకున్న తర్వాత ఐదు రకాల దిష్టి తీసి ఆ మాతలందరికీ వాళ్ళు సాగనంపుతారు. ఆ వీడియోలు అయితే మీరు చూడండి. ఎవరికైనా కొత్తగా ఉండొచ్చు, కానీ మా ఆకివీడు చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ ఈ మాల వేసుకుని ఎలాంటి కోరికలున్నా నెరవేర్చుకొని ఆ అమ్మవారి ఆశీస్సులు అయితే పొందుతున్నారు. మీకు ఏదైనా తీరని కోరిక ఉంటే ఆ అమ్మవారికి ముడుపు కట్టుకొని ఎర్రని వస్త్రంలో ముడుపు కట్టుకుంటే కనుక మీకు ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది.
మీరు ఏదైతే
అయితే అమ్మవారికి మీరు ముడుపు కట్టుకున్నారో ఆ ముడుపు పట్టుకెళ్ళి చెన్నైలో ఉన్న మేల్మరువత్తూర్ అమ్మవారి హుండీలో వేసుకుంటే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరి పరిపూర్ణం అవుతుందండి. అమ్మవారి దర్శనము, అమ్మవారి టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. చెన్నైలో మేము రెండు సార్లు వెళ్ళాము, ఇంకా నాకు కుదరలేదు. ప్రతి సంవత్సరం ఈ మాల వేసుకున్నప్పుడు, ఈ మాలధారణ ఇరుముళ్ళు కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటాను.
నువ్వు కూడా వేసుకున్నా శివ? ఓకే.
అంతేకాకుండా ఈ అమ్మవారికి అమావాస్య రోజు చాలా ప్రత్యేకమైన పూజ చేస్తారండి. కంపల్సరీగా ఆదిపరాశక్తి అమ్మవారి దర్శనం మీరందరూ చేసుకొని అమ్మ ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ వీడియోలో మీకు రైల్వే స్టేషన్లో అసలు ఆ జనమంతా ఎలా ఉన్నారు, మొత్తం ట్రైన్ అంతా ఎర్రని బట్టలతో మొత్తం నిండిపోతుందండి ఆదిపరాశక్తి అమ్మవారి మాలతో.
హాయ్.
ఆ వీడియో షేర్ చేస్తాను. ముందుగా మీరు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి
పరాశక్తి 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 పరాశక్తి
ఓం శక్తి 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 శక్తి ఓం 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 శక్తి
పరాశక్తి
ఓం శక్తి.
పరాశక్తి పరాశక్తి. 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 ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి.
పర్లేదు పర్లేదు.